ఎక్కడ చూసినా ఎండిపోయిన పొలాలు, బీడువారిన భూములు కనిపిస్తున్నాయి. నీళ్లు లేక కోట్లు పెట్టుబడి పెట్టి సాగు చేసిన పంట పొలాలు నిలువునా ఎండిపోయాయి. రైతులు సర్వస్వం కోల్పోయారు. గ్రామాల్లో తీవ్ర కరువు ఛాయలు అలుముకున్నవి. చెరువులు ఎండిపోయాయి. బావులు, బోర్లు ఎండిపోయాయి. కాల్వలో నీరు లేక బోసిపోయి కనిపిస్తున్నవి. పశువులకు సైతం తాగునీరు లేక తీవ్ర అనావృష్టి పరిస్థితులు దాపురించాయి. లోటు వర్షపాతంతో పాటు ప్రభుత్వం చేసిన తప్పిదంతో పరిస్థితి మరీ దారుణంగా తయారైంది.
ఒక మడి ఎండిపోతుంది, ఒక మడి ఎండిపోయిన దానికి పెడితే మళ్ళీ ఇంకో మడికి అందట్లేవు నీళ్ళు. పొలాలు బాగా ఎండిపోతున్నాయి సార్. గత ప్రభుత్వం ఉన్నప్పుడు బాగా 24 గంటలు కరెంట్ ఇచ్చారు సార్. ఆ బోర్లు బాగా వచ్చినప్పుడు ఇప్పుడు మాత్రం మోటార్లు పోయడం సాధ్యం కావట్లేదు. నీళ్లు లేకపోవడం వల్ల కొంచెం కటకట ఉంది.
ఉన్న బోర్లు ఎండిపోయాయి. దీంతో మోటార్ల కింద సాగు చేసిన పంట పొలాలు, తోటలు, కూరగాయల తోటలు అన్నీ మాడి మసైపోయాయి. దీంతో రైతులు కోట్ల రూపాయలు నష్టపోయారు. ఈ యాసంగి సీజన్లో దాదాపు 100 కోట్ల దాకా అన్నదాతలు నిలువునా నష్టపోయారు. మళ్లీ వెనుకటి రోజులు వచ్చాయని రైతులు గుండెలు బాదుకుంటున్నారు.
ఓటేసి నాడు అవపడ్డది వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ ముఖం. ఇంతవరకు మాకు ఎవరి ముఖం అవపియలే. ఎకరన్నర ఎండిపోయింది, చెట్లు ఎండిపోయినాయి, పొలం ఎండిపోయినాయి. మేము ఎట్లా బతకాలి? మేము ఎవరితో ఎవరు చెప్పుకోవాలి? ఓట్లన్ని రోజులు ఊరికొచ్చిర్రు, వేపించుకురు, అయిపోయింది, మా అవసరం తీరింది. ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని పట్టించుకునేటట్టు లేరు. 10 సంవత్సరాల నుంచి మంచుకుని ఈ సంవత్సరం మాత్రం ఎండిపోయినాయి.
నిన్న మొన్నటి దాకా పచ్చగా ఉన్న వ్యవసాయం కాంగ్రెస్ ప్రభుత్వం రాకతో మళ్లీ సంక్షోభంలో కూరుకుపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ యాసంగి సీజన్లో తీవ్ర నష్టాన్ని తెచ్చిపెట్టిందని, తిండికి కూడా వడ్లు లేవని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఎండిపోయిన పంటల్ని సర్వే చేసి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.